ఈ మార్చ్ మంత్లో కంపెనీ మనకి ఇస్తున్న మేజర్ ఆఫర్స్ వచ్చేసి ఎవర్ గ్రీన్ ఆఫర్ అంటే ఇప్పుడు చెప్తున్నాను, మనం తొందరగా సక్సెస్ కావడానికి ల్యాప్టాప్ ఆఫర్ కావచ్చు, సెకండ్ వన్ వచ్చేసి బైక్ ఆఫర్ కావచ్చు. ఈ రెండింటిని మనం అచీవ్మెంట్ చేయగలిగితే, ఈ రెండింటిలో ఎవరికైతే వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఫిక్స్ చేసుకుని వాళ్ళు అచీవ్మెంట్ చేయగలిగితే, ల్యాప్టాప్ ఆఫర్ కొత్తగా వచ్చిన వాళ్ళు ల్యాప్టాప్ ఆఫర్ని ఎలిజిబిలిటీ తీసుకుంటే అప్కమింగ్ ఫోర్ టు సిక్స్ మంత్స్లో వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మై రీచార్జ్లో వాళ్ళ ఇన్కమ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒకవేళ సీరియస్గా ప్లాన్ చేసేసుకొని బైక్ని కనుక అచీవ్మెంట్ తీసుకోగలిగితే, బైక్ ఆఫర్ని అచీవ్మెంట్ తీసుకోగలిగితే ఎలాంటి బెనిఫిట్స్ ఉండబోతున్నాయని చెప్పేసి షార్ట్ అండ్ స్వీట్గా నీ యొక్క యాక్టివ్ టీమ్ లీడర్స్ మీటింగ్లో డిస్కస్ చేస్తాను ఫ్రెండ్స్. నిజంగా మీరు ఇప్పటివరకు ఒక ల్యాప్టాప్ని టార్గెట్ పెట్టుకున్నా, లేకపోతే ఒక బైక్ని టార్గెట్గా పెట్టుకున్నా, ఆ టార్గెట్ని అచీవ్మెంట్ అవ్వడం కోసం ఈజీ స్టెప్స్ ఏంటివి, ఒకవేళ మనం వాటిని అచీవ్మెంట్ అవుతే అప్కమింగ్ ఫోర్ టు సిక్స్ మంత్స్లో మనకు వచ్చే ఇన్కమ్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఏమంటాను అంటే, చాలా మంది ల్యాప్టాప్ ఆఫర్ అచీవ్మెంట్ తీసుకోవడం కోసం ఏం చేయాలనేది కొంతమంది క్లారిటీ లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి. ఎవరైతే ల్యాప్టాప్ ఆఫర్ అచీవ్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారో ఇది కంపెనీ కంటిన్యూగా ఫోర్ మంత్స్కు కలిపి ఇవ్వడం జరిగిందండి. మీరు మీ సెల్ఫ్గా వచ్చేసి three thousand five hundred P B V personal business volume అనేది చేయాల్సి ఉంటుందండి. అంటే సెల్ఫ్గా షాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేసిన three thousand five hundred personal business వాల్యూమ్కి వచ్చేసి వచ్చే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో మీరు వాడుకుంటారా, హోల్సేల్గా మార్కెట్ చేసుకుంటారా మీ ఇష్టం. ఎందుకు నేను ఈ పాయింట్ చెప్తున్నాను అంటే, షీలాదిస్ కావచ్చు, గ్లూకోజ్ మెన్ కావచ్చు, వెజ్ జ్యూస్ కావచ్చు, అర్జున క్యాప్సూల్స్ కావచ్చు, అండ్ నోని క్యాప్సూల్స్ కావచ్చు, అండ్ మాంగోల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బయట ఓపెన్ డైబా ఫ్రీ జ్యూస్ కావచ్చు, ఓపెన్ మార్కెట్లో చాలా మందికి రిక్వైర్మెంట్ ప్రొడక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రొడక్ట్స్ అండి ఇవన్నీ వచ్చేసి కూడా. కాల్షియం ట్యాబ్లెట్లు కావచ్చు, ఇవే ప్రొడక్ట్స్ని బల్క్లో తీసుకొని, హనీ కూడా రీసెంట్గా చూసినట్లయితే మనకు శ్రీనివాస్ గారు అని చెప్పేస్తున్నారండి కామారెడ్డి నుంచి, బల్క్లో తీసేసుకుని వాళ్ళు హోల్సేల్గా ప్లాన్ చేసుకుంటున్నారు. మలాయ్ సోప్స్ కావచ్చు, ఇట్లా కొంతమంది సార్ సిక్స్ థౌసండ్ బీవీ అంటే స్టార్టింగ్లో భయపడ్డామండి, డైమండ్ క్లబ్ అవ్వాలంటే ఇది చాలా ఈజీ టాస్క్ అండి, పైగా మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకొచ్చే టాస్క్ అండి. ఎందుకంటే మనం కొంత మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు, ఏమని అనుకోవచ్చు, ఫస్ట్ ప్రోడక్ట్ తీసేసుకొని డీపీ రేట్కి మనం పర్చేజ్ చేసుకొని ఎంఆర్పీకి ఇచ్చుకున్నా కూడా మనకు గ్యాప్ కమిషన్ మిగులుతుంది. లేదా డీపీకి ఇచ్చినా కూడా సిక్స్ థౌసండ్ బీవీ మీద ప్రతి నెల తొమ్మిది వందల రూపాయలు మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. అరౌండ్ సంవత్సరం పేరు మీద ఒక తొమ్మిది వేల రూపాయల కంటే ఒక పదివేల రూపాయల వరకు మిగులుతుంది. ప్రతి సిక్స్ మంత్స్కి ఏడు వేల రూపాయలు వస్తువులు అంటే ఒక పద్నాలుగు వేల రూపాయలు సంవత్సరం పేరు మీద సేఫ్ అవుతున్నాయి సార్. పైగా డైమండ్ క్లబ్ సంబంధించిన ఏదైతే ఈవెంట్ ఉంటుందో నాకు ఫ్రీగా పాస్ దొరుకుతుంది, కంపెనీ మేనేజ్మెంట్ దగ్గరగా ఉండే అవకాశం దొరుకుతుంది. ఇవి ఇన్ని పాజిటివ్స్ వాళ్ళు చెప్తున్న నాకే ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే మనం డే వన్ నుంచి కూడా సిక్స్ హండ్రెడ్ బీవీనే మనం ఫోకస్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ నార్త్లో సక్సెస్ అవుతున్న ప్రతి లీడర్ కూడా అసలు సిక్స్ హండ్రెడ్ బీవీ అంటే వాళ్ళు నవ్వుకుంటున్నారు. సార్ మరి సిక్స్ హండ్రెడ్ కాదండి, మినిమం స్మార్ట్ కన్సూమర్ అని చెప్పాలి కదా. మన కంపెనీతో జర్నీ చేసి స్మార్ట్ కన్సూమర్ అయితే ఒక అతను ఒక పన్నెండు వందల యాభై బీవీ పాయింట్ షాపింగ్ చేస్తే ఓ సిక్స్ మంత్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అతనికి వన్ మంత్ ప్రొడక్ట్స్ ఫ్రీగా వస్తాయి కదా అంటున్నారు. వాస్తవానికి దీని మజా ఎప్పుడు నాకు అర్థమైందంటే, రీసెంట్గా మన టీంలో రామంతపూర్ ఫ్రాంచైజీ ఓనర్ రమేష్ గారు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల ఎనిమిది వందల సమ్ ఆరు వందల రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్స్ తీసుకున్నారు.
ఒక్కసారి ఇమాజినేషన్ చేయండి, మన ఇంట్లోకి అయితే రెగ్యులర్గా కావాల్సిన వస్తువులే మై రీఛార్జ్లో ఉన్నాయి, మనకు తెలిసిన విషయమే. నాలుగు వేల ఆరు వందల రూపాయల వస్తువులు స్మార్ట్ కన్జ్యూమర్గా ఫ్రీగా వచ్చాయి, మన ఇంట్లో ఉన్నాయి. నేను ఇంట్లో ఎట్లాగో రైస్ బ్రాన్ ఆయిల్ యూస్ చేస్తున్నా, అలవాటు అయిపోయింది. మలై సోప్ అలవాటు అయిపోయింది, మా పిల్లలకు బాడీ లోషన్ అలవాటు అయిపోయింది, ఫుడ్ క్రీమ్ అలవాటు అయిపోయింది. మా మదర్ వచ్చేసి మాంగోల్ కావచ్చు, శిలాజిత్ యూస్ చేస్తున్నారు. ఎవ్రీ మంత్ డబ్బులు అయితే ఇవ్వాల్సిందే కదా, కంపెనీ అయితే నాకేం ఫ్రీగా ఇవ్వదు కదా. కానీ ఆ ఫ్రీగా ఇచ్చే ఆప్షన్ ఏదైతే ఉందో సిక్స్ మంత్స్ కంటిన్యూగా షాపింగ్ చేస్తే మనకు ఫ్రీగా వస్తుంది. సో రే అది నిజంగా బెనిఫిట్ తీసుకున్నప్పుడు, అది ఎంజాయ్ చేసినప్పుడు అర్థమవుతుందండి దాని వాల్యూ వచ్చేసి. సో నార్త్లో ఉండే కొంతమంది లీడర్స్ కూడా అదే అంటున్నారు, సార్ మాక్సిమం స్మార్ట్ కన్జ్యూమర్గా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ సిక్స్ మంత్స్ వాళ్ళు కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు, కానీ ఎప్పుడైతే ఫ్రీగా ప్రొడక్ట్ వాళ్ళకు రావడం అలవాటు అవుతుందో, ఫ్రీగా వచ్చే దాన్ని ఎంజాయ్ చేయడం ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పుడు ఆటోమేటిక్గా చెప్తున్నానండి, మీరు వద్దు అన్న ఆ వ్యక్తి జీవితకాలం స్మార్ట్ కన్జ్యూమర్గానే ఉంటాడు. ఇంకా ఎవరైతే కొంత మార్కెటింగ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా డైమండ్ క్లబ్కి వెళ్ళిపోతారండి. డైమండ్ క్లబ్లో కూడా చాలా మంచి మజా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అందుకే నేను ఏమంటున్నా అంటే కంపెనీ కూడా మనకు దాన్ని బేస్ చేసుకొని ఏం చేసిందంటే సెల్ఫ్గా three thousand five hundred personal business volume shopping చేయమని చెప్పి రిక్వైర్మెంట్ ఉంది. అండ్ ల్యాప్టాప్ ఆఫర్ అచీవ్మెంట్ కావాలనుకున్న వాళ్ళు కన్సిక్యూటివ్ మంత్స్ అంటే ఫిబ్రవరి మార్చిలో వచ్చేసి మనకి ఫిబ్రవరిలో కూడా సేమ్ ఆఫర్ ఇచ్చింది కంపెనీ, అది మిస్ అయినా కూడా మార్చిలో మనం తీసుకోవచ్చు. ఫస్ట్ మార్చి నుంచి థర్టీత్ జూన్ వరకు, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఫోర్ మంత్స్ మనం కంటిన్యూగా మన అండర్లో twenty five thousand group business volume చేయాలి. ఒక లెగ్ నుంచి హైయెస్ట్గా కంపెనీ ఏమంటుంది, ఐదు వేల బీవీ కంటే ఎక్కువ తీసుకోదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక నలుగురు ఇంట్రొడ్యూస్ చేశారనుకుందాం ఎగ్జాంపుల్గా, ఒకటే లెగ్లో నలభై వేల business అయింది. సో మీరు ల్యాప్టాప్ ఆఫర్ ఎలిజిబిలిటీ అంటే కాదు, ఒక లెగ్ నుంచి మాక్సిమం ఫైవ్ థౌసండ్ తీసుకుంటుంది. అలా చూసుకున్నట్లయితే మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే మినిమం ఫైవ్ లెగ్ స్టార్ట్ చేయాలి. యాజ్ యూజువల్గా మన రెగ్యులర్ వర్క్ వచ్చేసి ఏంటి, సిక్స్ ఇంటూ సిక్స్ ప్లాన్లో మనం ముందుకు వెళ్తున్నాం. అంటే ఒక ఆరుగురు ఇంట్రొడ్యూస్ చేసి ఒక ఆరు లెవెల్ కంప్లీట్ చేసుకుంటే మనకి ఎలాంటి ఇన్కమ్ ఉందో రెగ్యులర్గా మనం చూస్తున్నాం కదా. దాన్ని బేస్ చేసుకొని జస్ట్ సింపుల్గా టూ స్టెప్స్లో, రెండే రెండు స్టెప్స్లో ల్యాప్టాప్ ఆఫర్ ఎలా ఎలిజిబిలిటీ కావచ్చు నేను చెప్తా. ఈ మంత్ మార్చి ముప్పై ఒకటి ఉంది, ముప్పై ఒక రోజులు ఉన్నాయండి. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు జాయిన్ అయిన వ్యక్తి కూడా ముప్పై తారీఖు ఒక స్టెప్ చేసి ముప్పై ఒకటో తారీఖు ఒక స్టెప్ చేసుకున్నా కూడా ల్యాప్టాప్ ఆఫర్ ఎలిజిబిలిటీ తీసుకోవచ్చు. లాస్ట్ మంత్ కూడా కంపెనీ ఇదే ఆఫర్ ఇచ్చింది. మన టీంలో వండర్ఫుల్ లీడర్స్ ఉన్నారు, కిషోర్ కుమార్ గారు కావచ్చు, అప్పలనాయుడు సార్ గారు కావచ్చు, అండ్ జగదీష్ గారు కావచ్చు. వీళ్ళ ముగ్గురు ల్యాప్టాప్ ఆఫర్ ఎలిజిబిలిటీ అయ్యారు. హైలైట్ ఏం తెలుసా, వాళ్ళు లాస్ట్ టూ డేస్లోనే ఈ వర్క్ అంతా చేశారు. జస్ట్ టూ డేస్లో చేసిన వర్క్ వాళ్ళు తీసుకున్నారండి. ఈ మంత్ అది యాజ్ యూజువల్ కంటిన్యూ అవుతుంది. మనకు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకి ఇంకా ట్వంటీ వన్ డేస్ టైం ఉన్నాయి. సో ఈ ట్వంటీ వన్ డేస్ టైంలో ఎంత తొందరగా వీలవుతాయి చెప్పాను కదా, పాజిటివ్గా ఆలోచించేసి ఆల్రెడీ టెన్ డేస్ అయితే వేస్ట్ అయిపోయినాయి. సో జరిగిపోయిందని మార్చలేం, కానీ ఉన్న ఇరవై ఒక్క రోజులనైనా సరే మనం ఎలా ఇరవై రోజులు ఎలా సరే యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నట్లయితే నేను చెప్తున్న జస్ట్ టూ స్టెప్స్ యూస్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఇక్కడ ఉన్న ఈ టూ స్టెప్స్లో మనం ఇన్వాల్వ్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా స్టెప్ వన్లో మన డైరెక్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ బీవీని తీసుకొచ్చి ఒక సిక్స్ మెంబర్స్ ఇంట్రొడ్యూస్ చేసుకుందాం. ఎలాగో మనకు యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి, మీరు ఎలా వర్క్ చేయాలనే విషయం సంబంధించి ఇప్పటివరకు ఎవరైనా వర్క్ గురించి అవగాహన లేకపోయినట్లయితే బేసికల్ ట్రైనింగ్ వీడియో ఉంది యూట్యూబ్లో. మనం ఇంతకుముందు ఆల్రెడీ జూమ్ చేసి పెట్టాం, దాంట్లో వచ్చేసి ఆ బేసికల్ ట్రైనింగ్ వీడియో చూడండి. కాంటాక్ట్ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఎలా కమ్యూనికేట్ అవ్వాలనేది క్లియర్గా చెప్పడం జరిగింది. లేదా ఆల్రెడీ మార్కెటింగ్ చేసి సిక్స్ మెంబర్స్ ఉన్నారు, మన టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రీపర్చేజ్ చేసినా మనకు వర్కౌట్ అవుతుంది. కాబట్టి మీ డైరెక్ట్గా ఆల్రెడీ సిక్స్ కంప్లీట్ అవుతే ఫస్ట్ వాళ్ళ రీపర్చేజ్ కంప్లీట్ చేయించండి, ల్యాప్టాప్ ఆఫర్ ఎలిజిబిలిటీ కావాలనుకున్న వాళ్ళు. సో మాంగోల్తో మనం వాళ్ళని తీసుకొచ్చినా కూడా ఆటోమేటిక్గా రీపర్చేజ్ కంప్లీట్ అవుతుంది, ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో చేసేది ఏమీ లేదండి, యాజ్ యూజువల్ డూప్లికేషన్ ఎక్కడ జరుగుతుంది, సక్సెస్ అక్కడే ఉంటుంది. స్టెప్ వన్లో మనం ఒక డైరెక్ట్గా ఆరుగురిని రిఫర్ చేసేసుకొని స్టెప్ టూలో అదే ఆరుగురు ఇంకొక ఆరుగురిని తీసుకొచ్చేలాగా మనం మూవ్మెంట్ చేస్తే సరిపోతుంది. ఈ మధ్య కాలంలో నేను బాగా వింటున్న మాట వచ్చేసి, సార్ ఒకసారి ప్లాన్ ఎవరికైతే మైండ్కి ఎక్కుతుందో వాళ్ళు వన్ డే కష్టపడ్డా ఆటోమేటిక్గా ఇది చేయగలగ చేయగలరు అని చెప్పి చెప్పడం జరిగింది. పైగా వన్ డేలో చేస్తారా లేదని చెప్పి క్వశ్చన్ అవసరం లేదు, ఎందుకంటే లాస్ట్ మంత్ ఇదే ల్యాప్టాప్ ఆఫర్ని కంపెనీ ఇంతకుముందు మంత్ ఇవ్వడం జరిగింది. ఆ మంత్లో అచీవర్స్ ముగ్గురు అయ్యారు, కిషోర్ గారు కావచ్చు, అప్పలనాయుడు గారు కావచ్చు, జగదీష్ గారు కావచ్చు, ముగ్గురు అచీవ్మెంట్ అయ్యారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను, లాస్ట్ టూ డేస్లో వచ్చినా కూడా ఇది ఎలిజిబిలిటీకి పాసిబిలిటీ ఉంది, కానీ మనకి ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. ఈ ఇరవై రోజుల టైంలో మీరు ఏం చేస్తారు అంటే వీలైన తొందరగా మీ డైరెక్ట్గా ఆరుగురిని క్లోజ్ చేయండి. ఆల్రెడీ ఆరుగురు కానీ కంప్లీట్ అయ్యి ఉంటే షాపింగ్ చేయకపోతే షాపింగ్ చేయించండి. ఇలా ఆరుగురుగా షాపింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్గా లేకపోతే వాళ్ళ ప్లేస్లో కొత్త వ్యక్తిని ప్లాన్ చేసుకోండి. చేసుకొని సెకండ్ స్టెప్లో వాళ్ళతో యాజ్ యూజువల్గా వాళ్ళ ఒక ఆరు వందల బీవీ ఆరుగురిని తీసుకొచ్చేలాగా ప్లాన్ చేయండి. ఫస్ట్ స్టెప్లో ఏమైందండి, each one six hundred B V వచ్చినప్పుడు మనకు three thousand six hundred B V అనేది మన అండర్లో జరిగింది. ప్లస్ సేమ్ ఇదే ఫార్ములా వాళ్ళు యూస్ చేసుకుని ప్లాన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ తీసుకొచ్చినప్పుడు ఈచ్ లెగ్ నుంచి మనకి ఎంత అవుతుందండి, three thousand six hundred B V రావడం జరుగుతుంది. అట్లా మన సిక్స్ మెంబర్స్ దగ్గర నుంచి ఎంత వస్తుందండి, three thousand six hundred into six వేసుకున్నట్లయితే twenty one thousand six hundred B V అవుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే టోటల్ బీవీ ఎంత అవుతుందండి, twenty five thousand six hundred B V మనకు అవుతుంది. జస్ట్ సింపుల్ టూ స్టెప్స్లో మనం కంప్లీట్ చేసుకునే అవకాశం మనకి ఇక్కడ ఉంది. దీన్ని ఎవరెవరు ఎలిజిబిలిటీ చేసుకోగలుగుతారు అనేది మీ మీ క్యాపబిలిటీ అండి. బట్ ఎలా మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా సరే చెప్పాను కదా, బేసికల్ ట్రైనింగ్ వీటికి సంబంధించిన వీడియోస్ అన్ని మనకి యూట్యూబ్లో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఈ టూ స్టెప్స్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు. పైగా మనకి ఈచ్ దగ్గర నుంచి ఎంత business జరుగుతుంది, ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ జరుగుతుంది. అంటే కంపెనీ మాక్సిమం ఎంతవరకు తీసుకోవచ్చు అని చెప్పింది, ఫైవ్ థౌసండ్ వరకు ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ సిక్స్ మెంబర్స్ ఇంట్రడ్యూస్ చేసుకొని ప్లాన్ చేసుకోవడం ద్వారా ఒక టూ స్టెప్స్లో మనం ల్యాప్టాప్ ఎలిజిబిలిటీ అయ్యే అవకాశం మనకు ఉంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరైతే ఈ ల్యాప్టాప్ ఆఫర్కి ఎలిజిబిలిటీ తీసుకుంటారో వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే, మీరు every month twenty five thousand B V చేయడం ద్వారా March, April, May, June. June month complete అయ్యేసరికి ఏమవుతుంది? మీ అండర్లో లక్ష business వాల్యూమ్ అవుతుంది, వన్ ల్యాక్ బీవీ అవుతుంది. వన్ ల్యాక్ బీవీ అవుతే మనం ఏమవుతామండి? సిల్వర్ డైరెక్టర్ అయిపోతాం. ఎప్పుడైతే మనం సిల్వర్ డైరెక్టర్ అయిపోయామో మన అండర్లో జరిగే business తో పాటుగా కంపెనీ టర్న్ ఓవర్ నుంచి ఫోర్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ తీసుకోవచ్చు. కంపెనీ ఎండి గారే మీటింగ్లో చెప్తారు, ఒక సిక్స్ మంత్స్ కష్టపడి మీరు సిల్వర్ అవ్వండి అని చెప్పేసి. ఈ ల్యాప్టాప్ ఆఫర్ యూస్ చేసుకోవడం ద్వారా మనం ఫోర్ మంత్స్లోనే సిల్వర్ అయిపోవచ్చు, మెల్లగా ఆడుతూ పాడుతూ అయిపోయినా. ఇంకో విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి, మనం సెకండ్ మంత్ నుంచి కొత్తగా వాళ్ళు ఎవరిని తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? వీళ్ళు జస్ట్ రీపర్చేస్ చేసినా చాలు. ఇదే మన డైరెక్ట్గా ఉన్న సిక్స్ మెంబర్స్, వాళ్ళ అండర్లో ఉన్న సిక్స్ మెంబర్స్ కేవలం రీపర్చేస్ చేసిన సెకండ్ మంత్ మనకు ల్యాప్టాప్ ఆఫర్ అనేది ఆటో ఆటోమేటిక్ మోడ్లో వెళ్ళిపోతుంది. అంటే ఒక కొండ మించి ఒక రాయిని కిందకి వదిలేసాం అనుకోండి, దానికి ఎవరు మళ్ళీ పుష్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతుంటుంది వచ్చేసి. అలాగే మనం కూడా ఈ యొక్క సింపుల్ ట్రిక్ని ఫాలో అయిపోయి స్టెప్ వన్ స్టెప్ టూలో కనుక సిక్స్ మెంబర్స్ తీసుకొచ్చి వాళ్ళతో ఒక సిక్స్ మెంబర్స్ వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకుంటే సమ్ పేఅవుట్ పేఅవుట్ వస్తుంది. ఒక ఫోర్ మంత్స్లోనే మనం వచ్చేసి ఈ కంపెనీలో మనం సిల్వర్ రాయల్టీ డైరెక్టర్ అయిపోయే అవకాశం ఉంది. ఇది ఒకటే బెనిఫిట్ కాదండి, సెకండ్ బెనిఫిట్ వచ్చేసి ఏంటో తెలుసా? జో మీకు వచ్చే జూన్ మంత్ పేఅవుట్లో మీ రెగ్యులర్ పేఅవుట్తో పాటుగా అలా కొంత business కూడా పికప్ అవుతుంది కాబట్టి మీకు రాయల్టీ అమౌంట్ వస్తుంది. దాంతోపాటు ల్యాప్టాప్ ఆఫర్ అమౌంట్ పద్దెనిమిది వేల రూపాయలు మీ పేఅవుట్లో కనిపిస్తుంది, మీ చెక్లో కనిపిస్తుంది. నాలుగో నెలలో మీకు వచ్చే including royalty plus team performance bonus plus పద్దెనిమిది వేల రూపాయల చెక్ అంటే ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల చెక్ మీకు ఉండబోతుంది. అది ఓన్లీ పార్ట్ టైమ్గా మీరు చేసే ఫోకస్ ద్వారా వచ్చే ఇన్కమ్ మాత్రమే. సో పార్ట్ టైమ్గా మీరు ప్లాన్ చేసుకుంటే ఎక్కడ ఏ కంపెనీ తీసుకొచ్చినా ఫోర్ మంత్స్లోనే నెలకు మనం ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయల చెక్ చూపించే అవకాశం లేదు. ఎప్పుడైతే మీ చెక్ ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు కనుక కనిపిస్తుందో సమాజంలో, మీరేం చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు ఆల్రెడీ సక్సెస్ అయిపోయినట్టే వాళ్ళు ఊహించుకుంటారు. ఎందుకంటే ఎక్స్ట్రా ఇన్కమ్గా నెలకు పదివేల రూపాయలు సంపాదించుకుంటూ కూడా చాలా కంపెనీలలో కాలర్ ఎగరేసుకుంటూ నేను పార్ట్ టైమ్గా చేస్తూ పదివేలు సంపాదిస్తున్నాను అని చెప్పి గొప్పగా గర్వంగా చెప్తున్నారు. అఫ్ కోర్స్ తప్పులేదు, ఎందుకంటే అక్కడున్న అంత టైట్ కంపెనీలో కూడా అంత టైట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్లో కూడా వాళ్ళు పదివేల రూపాయలు సంపాదిస్తుంటే రియల్లీ గ్రేట్. మనకు అలాంటివి ఏవీ లేవు. హ్యాపీగా ఆడుతూ పాడుతూ ఫోర్త్ మంత్ పేఅవుట్ చెక్కే మీరు ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు చూపించే ఒక గొప్ప ఛాన్స్ మీకు ఉంది ల్యాప్టాప్ ఆడుతూ పాడుతూ చేసుకోవడం ద్వారా. నేను కొత్త business గురించి చెప్పట్లేదు, ఓన్లీ ఉన్న వాళ్ళు రీపర్చేస్ చేసుకొని జస్ట్ ఆడుతూ పాడుతూ జస్ట్ స్లోగా మూవ్మెంట్ అయినా మనకు వచ్చే బెనిఫిట్. ఇక మీరు ఇంకా కొంచెం టీం బాగా ఫాస్ట్గా మూవ్మెంట్ అయిపోయిందంటే మీకు వచ్చే చెక్ చాలా పెద్దగా ఉండే అవకాశం ఉంది. అది నలభై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, లక్ష రూపాయలు చెక్ కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అండ్ దాంతో పాటుగా మీరు ప్రతి నెల మూడు వేల ఐదు వందల బీవీ షాపింగ్ చేస్తున్నారు ఎలాగో, సో దానిపైన మీకు ఏమొస్తుందంటే మూడు వందల పదిహేను రూపాయలు nine percent of cash back అనేది మీకు రావడం జరుగుతుంది. మొత్తంగా నాలుగు నెలల్లో మీకు ఏమవుతుంది, మనం చేసుకున్న ప్రొడక్ట్ తీసుకున్న అమౌంట్ ఏదైతుందో పన్నెండు వందల అరవై రూపాయలు క్యాష్ బ్యాక్ రూపంలో వస్తుంది. అది కూడా వన్ ఆఫ్ the బెస్ట్ అమౌంట్ అని చెప్తాను నేను వచ్చేసి. దాంతో పాటుగా ఏం జరుగుతుందండి, ప్రతి నెల మీరు మూడు వేల ఐదు వందల బీవీ షాపింగ్ వలన ఇంకొక రెండు నెలలు కనుక కంటిన్యూ చేయగలిగితే, ఇదే షాపింగ్ టూ మంత్స్ కంటిన్యూ చేస్తే సెప్టెంబర్లో మీకు వచ్చేసి ఐదు వేల రూపాయల విలువైన స్మార్ట్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ మీకు ఫ్రీగా వస్తాయి. ఎందుకంటే ఏ తీసుకున్న యావరేజ్గా త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ థౌసండ్ అబౌవ్ అవుతుందండి మనం తీసుకున్న ప్రొడక్ట్ కాస్ట్ వచ్చేసి. ఎలాగైతే ఫోర్ మంత్స్ కంటిన్యూ చేసాం కాబట్టి ఇంకో టూ మంత్స్ మనం కంటిన్యూ చేయడం ద్వారా సిక్స్త్ మంత్లో సిక్స్త్ మంత్లో అంటే మనం సెప్టెంబర్ అవుతుందండి, మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే మార్చి నుంచి సిక్స్త్ మంత్లో ఐదు వేల రూపాయల విలువైన వస్తువులు మనకు ఫ్రీగా వస్తాయి. మీకు ఇందాక చెప్పాను కదా, ఆల్రెడీ రమేష్ గారు వచ్చేసి తీసుకున్నారు నాలుగు వేల ఆరు వందల రూపాయల ప్రొడక్ట్స్ వచ్చినప్పుడు నాకే హ్యాపీ అనిపించింది. అరే మా ఇంట్లో కూడా కావాలి, నేను ఏడు వేల రూపాయలు బిల్ అయిపోయింది నాది అరౌండ్ వచ్చేసి. అన్ని ప్రొడక్ట్స్, వాషింగ్ మిషన్ లిక్విడ్ కావచ్చు, ఫ్లోర్ క్లీనర్ కావచ్చు, బాత్రూమ్ క్లీనర్ కావచ్చు, అండ్ షీలాజిత్ మా మదర్ యూజ్ చేస్తారు, మాంగోల్ యూజ్ చేస్తారు. ఆ ప్రొడక్ట్స్ చేస్తాను. మా ఫాదర్కి అర్జున క్యాప్సూల్ తీసుకున్నా. హెల్త్ ప్రొడక్ట్స్ వల్ల అల్టిమేట్ అండి. నేను ఒమేగా త్రీ సిక్స్ నైన్ వాడుతున్నాను, నాకు అర్థమవుతుంది. రెగ్యులర్గా నేను రెగ్యులర్గా ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ చూసినప్పుడు కళ్ళు కొంచెం బ్లర్గా ఉండడం కానీ, సమ్ ఆఫ్ యాక్నే ప్రాబ్లం కానీ చిన్న చిన్నవి ఉంటుండే. సో చాలా క్లియర్ అయిపోయింది. నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేశాను కదా. ఇవి ఎలాగ నేను డబ్బులు పెట్టి తీసుకుంటున్నాను, కానీ నేను ఏం చేసిన మిస్టేక్ వచ్చేసి ఏంటి అంటే కంటిన్యూటీ అనేది మిస్ అయిపోయింది. మనకున్న వర్క్ షెడ్యూల్ కారణం కారణం కావచ్చు, ఇంకైనా కావచ్చు, మధ్యలో వన్ మంత్ మిస్ అయిపోయింది. నేను త్రీ మంత్స్ కంటిన్యూ చేశాను. లాస్ట్ మంత్ ట్వంటీ సెకండ్ రోజు నాకు గుర్తొచ్చింది, ఇంకొక యాభై రూపాయలతో మిస్ అయిపోయింది నాకు వచ్చేసి. అంటే మనం ఫోర్త్ పేమెంట్ సైకిల్లో తీసుకుంటాం కదా అనుకున్నాను అనుకున్నాను నా వర్క్ షెడ్యూల్ మిస్ అయినందుకు ఈ రోజుకు బాధపడుతున్నాను. బట్ మీరు అలాంటి మిస్టేక్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ల్యాప్టాప్ ఆఫర్ రావాలంటే ఎవ్రీ మంత్ ఖచ్చితంగా three thousand five hundred B V shopping complete చేయాలి కాబట్టి చేసేస్తాము. ఇంకో టూ మంత్స్ కంటిన్యూ చేసుకుంటే ఈ అవకాశం కూడా తీసుకునే ఛాన్స్ మనకుంది. ఇది కేవలం ల్యాప్టాప్ ఆఫర్ ఎలిజిబిలిటీ తీసుకుంటేనే ఆడుతూ పాడుతూ ఒక టూ లెవెల్స్ మనం కంప్లీట్ టూ స్టెప్స్ కంప్లీట్ చేసుకుంటూ వచ్చే బెనిఫిట్.